మనిషి ఉత్తమ కర్మలు పెరుగుతూ ఉండాలి, పాపకర్మలు తరిగిపోతూ ఉండాలి. పాపకర్మలు 10, ఉత్తమ కర్మలు 90 దగ్గర మొదలుపెట్టి పాపకర్మలు 90, ఉత్తమ కర్మలు 10 దగ్గర శరీరం వదిలేశాడు అనుకోండి, పతనం అయిపోయాడా, వృద్ధి చెందాడా? పతనం అయిపోయాడు. ఉత్తమ కర్మలు 10, పాపకర్మలు 90 దగ్గర మొదలై ఉత్తమ కర్మలు 90, పాపకర్మలు 10 దగ్గర శరీరం వదిలేశాడు అనుకోండి, తను పవిత్రమయ్యాడు, సృష్టిని పవిత్రం చేశాడు. అంటే తను పెరిగాడు లోపల బయట కూడా. అలా కానప్పుడు తాను మలినమై సృష్టిని మలినం చేశాడంటారు. ఆ స్థితి పెరిగిపోయింది లోకమునందు. అంటే భోగవాంఛ తప్ప ఆధ్యాత్మికమైనటువంటి అభివృద్ధికి సంబంధించిన ఆలోచనే పోయింది. ఇక్కడ ఎన్నాళ్ళు ఉంటావు? 100 ఏళ్లే పరిమితి ఇచ్చింది. 100 ఏళ్ళు ఎంతలో గడిచిపోవాలి? గడిచిపోయిన తర్వాత ఒకసారి శరీరం పడిపోయిన తర్వాత కొన్ని కోట్ల జన్మల దుఃఖం అంటే ఎంత కష్టం. ఇక్కడ చేసుకున్నదేదో, ఇప్పుడు చేసుకున్నదేదో, ఎంత పవిత్రమయ్యావో అదే కాపాడాలి. అసలు ఆ ఆలోచన పూర్తిగా పతనమైపోయింది. అప్పుడు వేదాన్ని ఉద్ధరించాలి. మళ్ళీ వేదము ప్రమాణము అని అంత ధైర్యంగా చెప్పాలి, అంత గొప్పగా నిరూపణం చేయాలి. జ్ఞాన మార్గాన్ని మళ్ళీ పునరుజ్జీవనం చేయించాలి, మోక్ష మార్గాన్ని నిర్దేశించాలి. ఆసేతు హిమాచల పర్యంతం యావత్ భారతదేశం పాదచారి అయి పర్యటించాలి. వెనక ప్రభుత్వం లేదు, ఏ సంస్థ లేదు. ఒకే ఒక వ్యక్తి తన విద్వత్తు చేత, తన శాంత స్వభావం చేత, తన తేజస్సు చేత ఇతరులలో ఉన్న దోషాల్ని తీసి మంచి ఏది ఉంటుందో దాన్ని ప్రోధి చేసుకుంటూ ఇంతమందిని కలుపుకుంటూ జైత్రయాత్ర చేసి కోటాను కోట్ల మందిని మార్పు తీసుకొచ్చి మళ్ళీ వేద ప్రమాణం వైపుకి ప్రస్థానం చేయించి ఇంతమందిని ఉద్ధరించి ప్రమాణాన్ని నిలబెట్టాలి. ఎంత అనితర సాధ్యమైనటువంటి కార్యం! అదేమైనా చిన్న విషయమా? అటువంటప్పుడు పరమశివుడు కదిలాడు ధర్మాన్ని నిలబెట్టడానికి. అట్లా కదిలి వచ్చినటువంటి అవతారమే ఆదిశంకరాచార్యుల వారు.
శివుడే శంకరాచార్యుల వారిగా వచ్చాడు. వచ్చి అనితర సాధ్యమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించాడు. నిర్వహించి మళ్ళీ వేదధర్మాన్ని నిలబెట్టాడు. ఇవాళ మనం శ్రీకృష్ణాష్టమి చేసుకుంటున్నాం అంటే శంకరాచార్యుల వారి కారణం. భీష్మాష్టమి చేస్తున్నాం, శంకరాచార్యుల వారు కారణం. శ్రీరామ నవమి చేసుకుంటున్నాం, శంకరాచార్యుల వారు కారణం. శంకరాచార్యుల వారి అవతారమే లేకపోయి ఉంటే ఇవాళ ఆ పేర్లు కూడా వినపడవు. అవన్నీ ఇంకా వినపడుతున్నాయంటే, వేదమంత్రములు వినపడుతున్నాయంటే, అనుష్ఠానం నడుస్తోందంటే, ఇప్పటికీ కూడా మార్గం సువ్యవస్థితమై నిలబడింది అంటే దానికి మహాపురుషుడైనటువంటి శంకర భగవత్పాదులు చేసిన మహోపకారణమే కారణము. నాని పాల్కీవాలా శంకరాచార్యుల వారి గురించి చెప్తూ ఓ మాట అన్నారు. ప్రపంచంలో ఉన్న సమస్త దేశాల్ని తీసుకొని అన్ని దేశాలలో ఆ దేశాల ఆవిర్భావం దగ్గర నుంచి పుట్టినటువంటి మహావిద్వాంసులు, ఇక తిరుగులేని తెలివైన వారు అన్న పేర్లు తీసుకొని వాటిని వడబోసి కేవలం 12 మందిని యావత్ ప్రపంచంలో వీళ్ళు విద్వాంసులు అని మీరు ఏ సంవత్సరంలో ఏ కాలంలో తీద్దాం అనుకున్నా అంత ప్రభావితం చేసిన వాళ్ళ పేర్లలో శంకర భగవత్పాదుల పేరు ఒక్కటే ఉంటుంది, మిగిలిన ఏ పేరు కన్నా అన్నారు. శంకరాచార్యుల వారి పేరు తీయడం కుదరదు. అంటే ఎంతటి మహామేధావియో, ఎంత గొప్పగా ఇంతమందిని 72 అవైదిక వాదనలను ఖండించి అందులో ఉన్న మంచిని నిలబెట్టి చెడుని తీసి ఇన్ని కోటాను కోట్ల మందిని మళ్ళీ వైదిక మార్గం వైపుకి నడిపించారంటే అది సాక్షాత్తు శివుడు శంకరాచార్యుల వారిగా వచ్చాడు కాబట్టి అంత గొప్ప విషయం నడిచింది. అటువంటి జగద్గురువైనటువంటి శంకర భగవత్పాదులు పుట్టిన గడ్డ మీద వైశాఖ శుక్ల పంచమి వచ్చే ముందు కొత్త సంవత్సరం ప్రారంభం కాగానే శ్రీ గురుభ్యో నమః అంటాం. ఏ కార్యం మొదలెట్టినా ముందు గురువుగారికి నమస్కారం. జగద్గురువులైనటువంటి శంకరాచార్యుల వారి యొక్క నామముల మీద వ్యాఖ్యానం చెప్పుకోవడం అంటే శంకరాచార్యుల వారి గురించి చెప్పుకోవడమే. నామం అంటే ఏమిటి? గౌణము. అన్ని పేర్లు ఉండవు. అన్ని పేర్లు ఎందుకు పెడతారు? అన్ని పేర్లు శంకరాచార్యుల వారు కూడా అవతారం తీసుకున్న తర్వాత పెట్టే అవకాశం లేదు. మరి 108 నామములు శంకరాచార్యుల వారికి ఉన్నాయి. దానికి 8 శివనామములు కలిపి 116 నామములతో పూజ చేస్తారు అంటే దాని అర్థం ఆయన గుణములను వర్ణించడం. గుణములు గౌణములైన నామములుగా మారతాయి. అంటే ఒక్కొక్క నామం చెప్పినప్పుడల్లా అందులో శంకరాచార్యుల వారి యొక్క వైభవము కీర్తింపబడుతుంటుంది, ఆయన గుణప్రకాశనం జరుగుతుంది. అప్పుడు భగవంతుడు బుద్ధినిచ్చినందుకు, జ్ఞాపక శక్తిని ఇచ్చినందుకు, వాక్కునిచ్చినందుకు, చెవులిచ్చినందుకు, ఇంకా ఇంతకన్నా ధన్యతమమైన విషయం లోకంలో ఏముంటుంది? ఇక చెప్పడానికి ఉండదు, వినడానికి ఉండదు. గురువుల రుణం తీర్చుకోగలిగిన వాడు లోకంలో ఉండడు. కానీ గురువులను ప్రస్తుతి చేసిన నోరేదో అది నోరు, గురువుల గురించి విన్న చెవులేవో అవి చెవులు. ఆ పరమేశ్వరుడే కదిలి వచ్చాడు. ఆ రావడంలో కూడా ముక్త్వా మౌనం వటవిటపినో మూలతో నిష్పతంతి శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూప అంటారు. శంభు అన్న మాటకు అర్థం ఏమిటంటే సమస్త సుఖముల యొక్క ఉత్పత్తి స్థానం. ఇప్పుడు ఎక్కడో ఏదో తలనొప్పి వస్తే తగ్గించేటటువంటి ఒక ఔషధాన్ని ఉత్పత్తి చేసే కర్మాగారం ఉంటుంది. అక్కడ ఏమవుతుంది అంటే ఉత్పత్తి జరుగుతుందంతే. ఉత్పత్తి జరిగినది తలకాయ నొప్పి ఉన్నవాడికి అందించే ప్రదేశం అది కాదు, అక్కడ ఉత్పత్తి జరుగుతుందంతే. ఉత్పత్తి జరిగినది ఏదుందో అది అవసరం ఉన్నవాడికి అందించేది ఏదుందో అది మరీ ముఖ్యమైంది. శంభుమూర్తి అన్న మాటకు అర్థం ఏమిటంటే సమస్త లోకములకు శం సుఖములను ఇవ్వగలిగిన వాడెవరో, ఎవరి దగ్గర ఆ సుఖము ఉత్పత్తి అవుతోందో ఆయన శంభుమూర్తి. నమ శంభవే చ మయోభవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ అంటుంది అష్టమానువాకం. ఆ ఉత్పత్తి స్థానం శంభుమూర్తి అయితే పంచిపెట్టిన వాడెవరో ఆయన శంకరుడు. శంకరోతీతి శంకరః. ఇప్పుడు లోకానికి వేద మార్గం ద్వారా సమస్త సుఖములను అందించడం కోసం వచ్చినటువంటి పరమశివుడే శంభుమూర్తి శంకరుడుగా ఈ లోకంలో ప్రకాశించాడు. ఆయన గొప్పతనం ఏమిటంటే, ఒకప్పుడు దక్షిణామూర్తిగా ఆయన కైలాసంలో కూర్చుని కేవలం మౌన వ్యాఖ్య చేత ఇలా చిన్ముద్ర పడితే అర్థం చేసుకోగలిగిన శక్తివంతులైన సనకసనందనాదుల్ని చుట్టూ కూర్చోపెట్టుకుని జ్ఞానబోధ చేశాడు. మాట్లాడవలసిన అవసరం లేదు ఆయనకి. కానీ విపరీతమైన అయోమయంలో ఉండి అసలు ఏది పట్టుకోవాలో అది వదిలేసి అక్కర్లేని ప్రయాణాలన్నీ మొదలుపెట్టిన వాణ్ణి సంస్కరించాలంటే ఎంత మాట్లాడాలి? ఇప్పుడు ఉయ్యాల ఎక్కి ఊగినా ప్రయాణమే, కదులుతున్నారు కాబట్టి. కాశీ వెళ్ళడానికి ఓ బండి ఎక్కి ప్రయాణం చేసినా ప్రయాణమే. ఉయ్యాల ఎక్కి ఎన్నాళ్ళు ఊగితే కాశీ పెడతారు? ఎక్కడున్నారో అక్కడే దిగుతారు. ఎన్నాళ్ళు ఊగినా, ఎన్నాళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి తిరిగినా అది ప్రయాణం అవ్వదు, లక్ష్యం చేరరు మీరు. ఒక బండి ఎక్కారనుకోండి, కనీసం 4 ఏళ్ల తర్వాత అయినా ఎద్దు బండి అయినా వెడుతుంది. వేసిన ప్రతి అడుగు కాశీకి దగ్గరైనట్టే.
కానీ ఆ ప్రయాణం ఎంత కష్టమో కాశీకి, అట్లా వేద మార్గాన్ని వదిలిపెట్టేసి ఇతర మార్గాలు ఏవేవో పట్టుకుని వాటి ద్వారా మేము ఉన్నత లోకాలు పొందుతాం, మోక్షాన్ని పొందుతాం అనుకుని భ్రాంతిలో తిరుగుతున్న వాళ్ళని యథార్థ మార్గం వైపుకి తిప్పాలి అంటే ఎంత శ్రమించి మాట్లాడవలసి ఉంటుంది. అందుకని దక్షిణామూర్తిగా పట్టిన మౌనముద్ర విడిచిపెట్టేశాడు. ముక్త్వా మౌనం వటపిటపినో మూలతో నిష్పతంతి, అక్కడ ఉన్న వటవృక్షం దగ్గర నుంచి పైకి లేచాడు. శంభోర్మూర్తిశ్చరతి భువనే shankaracharya రూప. మీకు ఐహిక సుఖాలను నేనే ఇస్తాను, ఆముష్మిక సుఖములను నేనే ఇస్తాను, అంటే స్వర్గాది లోకములను, మోక్ష సుఖాన్ని నేనే ఇస్తాను. ఈ ఇవ్వగలిగిన సుఖాన్ని మీకు పంచిపెట్టడానికి శంకరుడిగా భూమి మీద తిరుగుతానని shankaracharya అన్న పేరుతో తిరిగి ప్రబోధం చేశారు. ఆయన తిరగాలి అంటే శక్తి స్వరూపం కావాలి. శక్తి అంటే కదలిక, పార్వతీదేవి తనలో తాను రమిస్తే శివుడు, పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కలిపితే పూర్ణత్వం. పార్వతీదేవిగా ఆయన కదులుతూ ఉంటారు. అందుకే శంకరాచార్యులు వారు పుట్టినప్పుడు ఆయన వామభాగంలో పార్వతీదేవి దర్శనమిచ్చింది కొంతమందికి, అర్ధనారీశ్వర స్వరూపంగా దర్శనమిచ్చారు. అంటే ఆయన సగం అమ్మవారు, సగం శివుడు, తనలో తాను రమిస్తూ ఉంటారు. యావత్ భారతాన్ని పర్యటించి అందరికీ జ్ఞానప్రబోధము చేస్తారు. రెండూ చేయగలరు. వచో మౌనం చాద్యం తదను బహుళా భాషణమపి ప్రకామం దైవానం నిలయగమనం స్వాత్మనిరతి స్వకీయే వాన్యస్మిన్ నిరవధి దయా సామ్యరహిత విచిత్రం మన్యేహం యతికులపతే చేష్టితమహో అంటారు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి గురించి. వచో మౌనం చాద్యం, ఏమీ మాట్లాడరు, అట్లా కూర్చుని ఉంటారు, తనలో తాను రమిస్తూ ఉంటారు ఆత్మగా. మాట్లాడడం మొదలు పెడితే తదను బహుళా భాషణమపి ప్రదోషం అని మాట్లాడడం మొదలెట్టారనుకోండి, సమస్త శాస్త్రముల యందు ప్రదోషం గురించి చెప్పామం దైవానం నిలయగమనం స్వాత్మనిరతి. పాదచారి అయి అన్ని దేవాలయాలకి వెళ్ళి నమస్కారం చేస్తారు. ఇన్ని దేవాలయాలలో ఉన్న పరమాత్మ స్వరూపాన్ని ఆత్మస్వరూపంగా తనలోనే అనుభవిస్తూ మౌనంగా ఉంటారు. ఎంత విచిత్రం! స్వకీయేవాన్యస్మిన్ నిరవధి దయా సామ్యరహిత, నావారు పరాయివారు అన్న మాటే లేదు, అందరూ తనవారే, ఎప్పుడూ నిరంతర దయయే.
కోపించినట్లు కనపడతారంతే. నిజానికి కోపం ఉండనే ఉండదు, దయ ఒకటే ఉంటుంది. ఆ కోపం ఎందుకు మరి అంటే నటన. అలా నటించకపోతే ఒక్కొక్కసారి ఉద్ధరించడం కుదరదు కాబట్టి నటించడం. కాబట్టి స్వకీయేవాన్యస్మిన్ నిరవధి దయా సామ్యరహిత విచిత్రం మన్యేహం యతికులపతే చేష్టితమహో. ఆ యతికులపతి యొక్క చేష్టితములు ఎవరికి అర్థమవుతాయి? విచిత్రం మన్యే అనుకుంటున్నానంటారు, ఊహిస్తున్నాను. శంకర భగవత్పాదులంతే. కాబట్టి శంభోర్మూర్తిశ్చరతి భువనే Shankaracharya రూప. ఆ శంభుమూర్తి Shankaracharya వారిగా తిరిగారు. అయితే ఏ మార్గం గురించి మీరు మాట్లాడండి, ఆయన స్పృశించనిది లేదు. మీరు జ్ఞాన మార్గం మాట్లాడతారా? Shankaracharya వారు. భక్తి మార్గం మాట్లాడతారా? Shankaracharya వారు. కర్మయోగం మాట్లాడతారా? Shankaracharya వారు. జ్ఞానయోగి అంటే అహం బ్రహ్మాస్మి అంటే తనలో తాను బ్రహ్మముగా రమించగలిగినటువంటి వారు శంకర భగవత్పాదులు. నేనే బ్రహ్మము అని అద్వైతము ద్వారా ప్రతిపాదించారు. భక్తి యోగం అంటారా? ఇక ఆయనలా భక్తి మార్గంలో చెప్పగలిగిన వాడు లేడు. స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవిత గానపండితౌ పురాణే మంత్రే వా స్తుతి నటన హాస్యేష్వ చతురః కమర్థం దాస్యాం కిమపి మయి కోహం పశుపతేః పశుం మాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో అంటారు. ఇంతటి అహం బ్రహ్మాస్మి అన్న మహానుభావుడు భక్తితో మాట్లాడవలసి వచ్చిందనుకోండి, అదేమిటండి అహం బ్రహ్మాస్మి మళ్ళీ భక్తిలో రెండు ఉండడం ఏమిటండి అంటే ఆయనే చెప్పారు, తరంగం సముద్రాన్ని కీర్తించినట్టు అన్నారు. తరంగం అసలు సముద్రం లేకుండా ఉందా? లేదు. తరంగాలు లేని సముద్రం ఉంది. ఆ షట్పది స్తోత్రంలో అంటారు, నా సముద్రోహి తారంగ, సముద్రం లేని తరంగం లేదు. కానీ తరంగాలు సముద్రమునందుంటాయి, సముద్రం లేకుండా తరంగం ఉండదు. కానీ తరంగం సముద్రాన్ని స్తోత్రం చేస్తే ఎలా ఉంటుందో నేను భగవంతుణ్ణి స్తోత్రం చేయడం అంతే అన్నారు. శివ, నాకు వేదములు తెలియవు, స్మృతులు తెలియవు, కావ్యములు తెలియవు, శకునశాస్త్రం తెలియదు, నాటకం తెలియదు, వాస్తుశాస్త్రం తెలియదు, హాస్యం తెలియదు. ఇక కమర్థం రాజ్ఞాం భవతి ప్రీతిర్మయి కోహం పశుపతే. రాజులు నా ఎందు ప్రీతి ఎందుకు పొందుతారు? నేనంటే వాళ్ళకి ఎందుకు ఇష్టం ఉంటుంది? నాకేం వచ్చు, నాకేం రాదు కదా శివ, అందుకని నేను పశువుని, నువ్వు పశుపతివి. కాబట్టి పశువుని ఎవరు చూడాలి? పశువుని కాపాడేవాడు చూసుకోవాలి. ఒక గొర్రెని రక్షించేవాడు గొర్రె తెలియక అలా వెళ్ళిపోతూ ఏ వేట కుక్క నోట్లోనో పడిపోకుండా గొర్రెని రక్షించేవాడు చూసుకోవాలి. అటు వేట కుక్కలు ఉన్నాయి, వెళ్ళకని ఇటు తోలేయాలి. శివ, నాకేం రాదు, నేను పాడైపోతాను, నన్ను మీరు రక్షించుకోండి.
ఎవరనగలరా ఆ మాట? శంకరాచార్యుల వారి తప్ప. పాతాళం కన్నా కిందకెళ్ళగలరు భక్తిలో, జ్ఞానంలో ఆకాశం కన్నా పైకెళ్ళగలరు. అహం బ్రహ్మాస్మి అనగలరు, పశుమాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో అనగలరు. ఆయనంత గొప్ప కర్మయోగి లేరు, ఆయనకి తెలియని కర్మ లేదు. అంతటి గొప్ప కర్మయోగి. ఎంత గొప్ప కర్మ అయినా అంత గొప్ప నైపుణ్యంతో చేయగలరు. అట్లా చేసి దాని మీద ఏ ఫలితం ఆశించకుండా ప్రవర్తించగలరు. అంతటి మహానుభావుడు. విశ్వమునకంతటికీ చెందినవారు శంకరాచార్యుల వారు. నిజానికి శంకరాచార్యుల వారు ఎవరో కొందరికి చెందినవారు కారు. ఆయన ఎప్పుడు మాట్లాడినా ఈ విశ్వమునందున్న సమస్త ప్రాణికోటిని, మానవాళిని దృష్టిలో పెట్టుకుని మాట్లాడారు కాబట్టి వారిని మించిన జగద్గురువు ఎవరుంటారు? విశ్వమానవుడు అని ఎవరినైనా చెప్పవలసి వస్తే మొదటి పేరు శంకరాచార్యుల వారిదే అన్నారు పాల్కీవాలా. అంటే నేను ఎందుకు పాల్కీవాలా గురించి చెప్తున్నానంటే ఆధ్యాత్మిక శాస్త్రవేత్త కాడాయన, ఆయన న్యాయకోవిదుడు. అటువంటి వాడు కూడా శంకరాచార్యుల వారి గురించి అంత గొప్పగా మాట్లాడారంటే ఇంకా శంకర భగవత్పాదుల వంటి జగద్గురువులు ఎక్కడుంటారు లోకంలో? కాబట్టి ఆయన లాంటి కవి లేరు, అంత గొప్ప కవి. కవిత్వం అంటే ఒకప్పుడు శృంగేరి పీఠాధిపతులు భారతీ తీర్థ మహాస్వామి వారు శంకరాచార్యులు వారి కవిత్వం గురించి మాట్లాడుతూ శివపాదాది కేశాంత వర్ణన స్తోత్రంలోంచి ఒక శ్లోకాన్ని ఉటంకించారు. ఉటంకిస్తూ ఓ మాట అన్నారు, ఏదైనా చెప్పేటప్పుడు కవిత్వం శ్లోకం చెప్పినా పద్యం చెప్పినా జరిగిన కథని దృష్టిలో పెట్టుకుని చెప్పాలి. అంతే, అంతకన్నా చెప్పడానికి ఏముంటుంది? హాలాహల భక్షణము అన్నాం అనుకోండి, హాలాహల భక్షణం చెప్తే ఏం చెప్తారు? మూలం ఏదుందో అదే చెప్తారు. ఆ పాలసముద్రం చిలికారు, హాలాహలం వచ్చింది, దేవతలందరూ భయపడిపోయారు, సృష్టికి అంతటికీ కూడా ఉపద్రవం ఏర్పడింది. అప్పుడు దేవతలందరూ కైలాసానికి పరిగెత్తారు, పరమశివుడు బయటికి వచ్చాడు. ఆ హాలాహలాన్ని ఉండచేసి అందరూ భయపడిపోతుంటే తాను మాత్రం నోట్లో పెట్టుకున్నాడు, ఆ కంఠంలో నిలబెట్టాడు. ఎందుకంటే కడుపులో కెడితే అధోలోకాలు పోతాయి, పైకొస్తే ఊర్ధ్వలోకాలు పోతాయి. అందుకని ఆయన తెల్లటి కంఠం నల్లబడింది, గరళకంఠుడు శ్రీకంఠుడయ్యాడు అని చెప్తారు. కానీ దానికి ఒక అద్భుతమైన ఊహ చేశారనుకోండి, అది కవిత్వం. అది ఎవరికీ అందని ఊహ చేసి దాన్ని ప్రతిపాదన చేశారనుకోండి, అప్పుడు కథ అదే. కానీ అమ్మ బాబోయ్ ఎంత గొప్ప ఊహరా అనిపిస్తుంది. అంత గొప్ప ఊహ చేస్తారు శంకరులు. ఏది చేసినా ఇక అట్లా ఊహించడం ఎవరికీ సాధ్యం కాదు, అది శంకరాచార్యుల వారికే చెల్లంతే. దానికి భారతీ తీర్థ మహాస్వామి వారు ఒక ఉదాహరణ చూపించారు.
సంభ్రాంతాయాః శివాయాః పతివిలయభియా సర్వలోకోపతాపాత్ సంవిఘ్నస్యాపి విష్ణోః సరభసము భయోర్వారణ ప్రేరణాభ్యాం మధ్యే త్రైశంకవీయామనుభవతి దశాం యత్ర హాలోహలోష్మ సోయం సర్వాపదాం నః శమయతు నిచయం నీలకంఠస్య కంఠః అన్నారు. నీలకంఠుడైనటువంటి పరమశివుని యొక్క కంఠమునకు ఉన్న నల్లని రంగు మమ్ము కాపాడుగాక. ఏమిటిట హాలాహల భక్షణంలో ఉన్న గొప్పతనం అంటే, సంభ్రాంతాయాహ శివాయాహ పతివిలయభియా సర్వలోకోపతాపాత్. ఆయన భోళాశంకరుడు, లోకాలన్నీ కాలిపోతున్నాయి ఆ హాలాహలానికి. అందరూ వచ్చి ఇది అగ్రపూజ మీరు ఉచ్చేసుకోండి అన్నారు. అంటే ఈయన గబగబా వెళ్ళిపోయి ఆ హాలాహలాన్ని ముద్ద చేసేసుకుని నోట్లో పెట్టేసుకుంటున్నారు. పెట్టేసుకుంటే హడిలిపోయిందిట. ఎవరు? శివాయాహ. శివ అంటే పార్వతీదేవి, శివ అంటే శివుడు. ఎంతైనా మరి ధర్మపత్ని, ఆయనకి ఏమైనా ఉపద్రవం వస్తుందేమో అంటే భీతిల్లిపోయేది ఎవరు? ఆవిడే. అమ్మో ఆయనకి ఏమైనా అవడమే అని. అందుకని అయ్య బాబోయ్, ఈయన ఒక భోళాశంకరుడు, లోకాల కోసం ఈ హాలాహలం మింగేస్తున్నారు, ఇది లోపలికి వచ్చేస్తుందేమో, ఈయనకి ఏమైపోతుందో అని పతి విలయభియా సర్వలోకోపతాపాత్. ఆ హాలాహలం లోపలికి రాకుండా ఆవిడ ఏం చేసిందంటే, ఆదిశక్తి కదూ, అర్ధనారీశ్వర స్వరూపం కదూ, సగం ఆవిడే ఉంటుంది. ఆవిడ లోపల నుంచి వేలు చూపించిందిట, లోపలికి వచ్చావో మా ఆయన కంఠం దాటి అని ఇలా చూపించిందిట. హాలాహలానికి భయం వేసి నోరు దాటి అక్కడ దాకా వెళ్ళి లోపల నుంచి పార్వతీదేవి చూపుడు వేలు చూపిస్తోంది. అలా ఉండిపోయి బయటికి వెళ్ళిపోదాం అనుకుందిట. బాబాయ్ ఈవిడ చంపేసేటట్టుంది లోపలికి కడితే ఆదిశక్తి ఎందుకు వచ్చిన కూడా బయటికి పోదాం అనుకుందిట. అలా అనుకునేటప్పటికీ సంవిఘ్నస్యాపి విష్ణోహో సరమసమభయోర్వారణ ప్రేరణాభ్యాం, బయటికి వచ్చావో లోకాలన్నీ పాడైపోతాయి, నేను శ్రీ మహావిష్ణువుని లోకాల్ని కాపాడాలి, బయటికి వచ్చావో నీ పని చెప్తానని విష్ణువు ఇలా వేలు చూపిస్తున్నారట. బయటికి వద్దామంటే విష్ణువు, లోపలికెడదామంటే పార్వతీదేవి. బయటికి రాలేకపోయిందిట, లోపలికి వెళ్ళలేకపోయిందిట. ఎక్కడికి వెళ్ళలేక ఆయన నోట్లో పెట్టేసుకున్నాడు కాబట్టి ఇప్పుడు నా తప్పే ఉంది, ఆయన పెట్టేసుకున్నాడు కాబట్టి ఆయన కంఠం దగ్గర అలాగే ఉండిపోయింది. అసలు కంఠంలో ఎందుకు ఉండిపోయింది అలా అంటే, అది ఆయన ఉంచుకోలేదయా. లోపలికెడితే పార్వతీదేవి హెచ్చరిస్తోంది, బయటకు వద్దామంటే విష్ణువు హెచ్చరిస్తున్నాడు, అందుకని ఇక్కడ ఉండిపోయింది. అది ఎలా ఉందంటేట, మధ్యే త్రైశంకవీయామనుభవతి దశాం యత్ర హాలోహలోష్మ. అది త్రైశంకవీయా, త్రిశంకు రామాయణంలో అటు స్వర్గానికి వెళ్ళలేదు, ఇంద్రుడు కిందకి దోహేశాడు, విశ్వామిత్రుడు వెళ్ళమంటాడు, పైకి వెళ్ళలేడు. మధ్యలో త్రిశంకు స్వర్గాన్ని నిర్మాణం చేస్తే భూమి మీద కాదు స్వర్గలోకంలో కాదు, మధ్యలో త్రిశంకు స్వర్గంలో ఉండిపోయినట్టు ఆలాహలం పైకి పోలేదట, లోపలికి పోలేదట, మధ్యలో కంఠంలో ఉండిపోయిందిట. దానికి కారణం శంకరుడు పెట్టుకోలేదు, విష్ణువు వల్ల పార్వతీదేవి వల్ల అన్నారు శంకరాచార్యులు వారు. అసలు ఆ ఊహ ఎంత గొప్పది.